నమస్తే, welcome to D nine news. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఇస్మాయిల్ ఖాన్ గూడ కులం కుటుంబ తగాదాలతో ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసి ఒకరినొకరు గాయపరుచుకొని పోలీస్ స్టేషన్ వరకు వెళ్లారు. ఈ రోజు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోండి అని తెలియజేశారు. పోలీస్ స్టేషన్ ముందే మమ్మల్ని కొట్టినారని మీడియా ముందు తెలిపారు. నాపై దౌర్జన్యం చేసిన వారు కడమంచి మంగ, లక్ష్మమ్మ, శ్రీరాములు, జ్ఞానేశ్వర్, యాదమ్మ, గంగమ్మ, పార్వతమ్మ, నరేష్, శ్రీధర్, నవీను, పద్మ మొదలగు వారు నాపై దాడి చేశారు.
పరిగెత్తి వెళ్ళిపోయిండు. తర్వాత వాళ్ళ బంధువులు వచ్చి మా ఇంటి పైన దాడి చేసేటప్పుడు ఈ బైక్ మాదే అనుకొని ఈ బైక్ మీద కూడా దాడి చేసారు.
ఈ మూడే రాళ్ళ అద్దాలు వాళ్ళ కొట్టిన ఆటో.
ఆ బండిని చేసిర్రు, వీళ్ళ బండిని కూడా చేసిర్రు, ఆటోని ధ్వంసం చేసిర్రు, అన్నీ చేసినారు.
మేము పిల్లని ఇప్పించినాము. ఇప్పించినంత వరకు వాళ్ళ ఇంటికి మేము ఇంతవరకు పోలే, వాళ్ళు మా ఇంటికి రాలే. ప్రతిసారి మమ్మల్ని మధ్యలో పట్టుకొని మీరే పిల్లని ఇప్పించారు, మీరే పిల్లని ఇప్పించారు అనేసి రెండుసార్లు కూడా కొట్టినారు మమ్మల్ని. కొడితే కూడా మా కుల పంచాయతీ అయితే కూడా వాళ్ళని తిట్టినారు. పిల్లని ఇప్పిస్తారు కానీ మీరు అట్లా దౌర్జన్యంగా కొట్టొద్దు, అది ఇప్పుడు చిన్న అయినా కాబట్టి పోయి కొడుతున్నారు, అదే పెద్ద మనిషి ఇప్పించిన ఉంటే ఆయన మీద పోయి అట్లనే కొడతారా, ఇది చాలా తప్పు అని చెప్పేసి కూడా ఆ రోజు న్యాయం చేసినారు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు పర్వతం సునీత, మా ఆయన పేరు పర్వతం శ్రీశైలం.
పర్వతం శ్రీశైలం.
ఓకే.
ఆ రోజు జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి మేము పోలే. వాళ్ళ గొడవలు ఏమవుతున్నాయో మాకు తెలీదు. ఒక్కసారి మా ఇంటికి వచ్చింది తను, వచ్చి నన్ను కొడుతున్నారు చేస్తున్నారు అని చెప్పేసి మా ఇంటికి వచ్చి చెప్తే మాకు వాళ్ళకు మాటలు లేవు, మా ఇంటికి రాకు, చెప్పుకుంటే మీ అమ్మ నాన్నకు చెప్పుకో, లేకపోతే కులానికి చెప్పుకో అని చెప్పేసి మేము పంపించినాము. ఆమె తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక అక్కడ ఏం గొడవలు జరిగిందో
ఎవరితో చెప్పిరా మాట?
అమ్మాయి
ఆ పిల్లతో అమ్మాయితో చెప్పినాము. చెప్పగానే
మీరు చూసిన సంబంధం.
మేము చూసిన సంబంధం అమ్మాయికి
మేము చూసినాం సంబంధం అమ్మాయితో చెప్పేసి అమ్మాయి వెళ్ళిపోయింది, వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది. అక్కడ ఏం గొడవ జరిగిందో వెళ్ళిపోయింది. వాళ్ళు మీరే పంపించినారు, మీరే అనుమానం పెట్టిరు మా మీద, మీరే పంపించిర్రు, ఎక్కడ సంబంధం చూసినవరా, ఎక్కడి నుంచి తెచ్చినవరా, నీ వల్లనే నా కోడలు వెళ్ళిపోయింది అని చెప్పేసి మా మీద అన్నారు.
మా మీద అనుమానం పెట్టినారు సార్. అనుమానం పెట్టి మీరు పంపించారు
అనేసినారు. అనేసి మధ్యలో పట్టుకొని మా ఆయనని కొట్టినారు.
అని
కొట్టినారు అని చెప్పేసి ఇంటికి వచ్చి మేము మాట్లాడుతున్నాం. ఈడ ఏమైందని
నమస్కారం అండి. మేము మాది ఇస్మాయిల్ ఖాన్ గూడెం విలేజ్. మేము వచ్చి మేము మా ఇంటి పేరు కల్లెమల్లం, వీళ్ళు వచ్చి తూర్పాట పర్వతం వాళ్ళు.
పర్వతం పర్వతం
సో మన ఇంటి ముందు రెంట్కుంటారు. మేము పొద్దున్న లేస్తే ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకునే వాళ్ళం. సో అయితే వీళ్ళు మన ఇంటి ముందు రెంట్కున్నారు కాబట్టి ఎవరో ఒక పర్సన్ వచ్చి వాళ్ళ ఫ్యామిలీ విశేషాలు ఏమున్నాయో తెలియదు. సో వచ్చి మన ఇంటి ముందు దౌర్జన్యంగా బండి మీద వచ్చి చంపేస్తా నరికేస్తా అని కొట్టడం జరుగుతుంటే, అరే మన ఇంటి ముందు పర్సన్ కదా, అరే ఇట్లా జరిగితే ఎట్లా అని చెప్పి మధ్యలో వచ్చి ఆపడానికి వస్తే నువ్వు వాని ఆపడానికి అన్నట్టుగా వాని మీద ఎవరో తిరగబడి ఇద్దరిని కొడుతుంటే తండ్రి అరే ఈ పిల్లల్ని ఇట్లా కొట్లాడుతున్నారని అని ఆపనీకి వస్తే ఆ తండ్రిని కూడా ఒక ముసలి ఆయన వృద్ధుని కూడా చూడకుండా అంటే ఇష్టం వచ్చినట్టుగా కొట్టడము, కొట్టేసి పరిగెత్తి పారిపోవడము, పారిపోయి వాళ్ళ అమ్మ నాయన వాళ్ళ అమ్మ బలగాలు అందరూ వాళ్ళ అక్క చెల్లెలు అందరినీ పిలుకొచ్చి ఇక్కడ యుద్ధం చేయడము. నేను పోలీస్ వాళ్ళకి పిఎస్ ఫోన్ చేసి ఎంబడే పిలిపించిన, పిలిపించి వాళ్ళు సెంటరింగ్ రాడ్స్ ఇంకా వేరే వేరే రాడ్స్ పట్టుకొని వచ్చి ఆడ కూర్చున్నారు. ఎస్ఐ సార్కి లైవ్లో చూపించిన, చూపించి సార్ ఇదేంటి సార్ పద్ధతి, ఇది దౌర్జన్యమా న్యాయమా చెప్పండి ఏంది ఇది అని చెప్పి నేను లైవ్లో చూపించిన. సరే వచ్చిండు ఉన్న పర్సన్ని ఇంత దారుణంగా కొట్టడం ఎందుకని మధ్యలో పోయినందుకు.
పోయినాం. పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత ఈ రోజు పొద్దున పది గంటలకు పోతే వాళ్ళు రెండు గంటలకు వచ్చారు.
ఏ రోజు? ఈ రోజు పది గంటలకు పొద్దున్న.
రెండు గంటలకు వచ్చిన తర్వాత ఎస్ఐ దగ్గర పోతే మీరంతా కాంప్రమైజ్ అవుతారు కదా, మీ పెద్ద మనుషులు అంతా మాట్లాడుకుంటారు కాబట్టి మీరు అవతలికి పోయి బయట పోయి మాట్లాడుకుని వచ్చి మాకు లెటర్ అయ్యారంటే ఓకే అనుకొని పెద్ద మనుషులు మన అంతా ఇరవై మంది పోయినాం. వాడికి పక్కకు పోతే జర అది కాలనీ పేరు ఏదో ఉంది, ఆడ పోయినాం. ఆడ ఫోన్లు ఏవి ఇవి కూడా లేవు, ఏవి మన సీసీ కెమెరాలు కూడా లేవు.
సీసీ కెమెరాలు
మేము మాట్లాడుతున్నాం. వాళ్ళు పుల్ల కట్టిండు ఎవరు, మన సిరిశైలం పుల్ల కట్టిండు, కళ్యాణ్ ఆంజనేయుల మీద మంగమ్మ మీద పుల్ల కట్టిండు. పుల్ల కట్టినప్పుడు ఆంజనేయులు గారు లేడు. ఆంజనేయులు గారు వెనకసిరి వచ్చిండు. పుల్ల కట్టి పక్క జరిగినాక అట్టెట్లా పోనిస్తాం, ఇవి ఆమె పది పుల్లలు చూపించింది, మనోడు రెండే చూపించిండు. ఎవరా నువ్వు పుల్ల చూపించిండు అని వాడు వచ్చిండు ఆంజనేయులు గాడు, కళ్యాణ్ ఆంజనేయులు గాడు. వాడే అని నా మీద ఎట్లా కడతారో పుల్ల అని చెప్పి వాడు ఎక్కడప్పుడు నువ్వే ఉన్నావు అరసుడు అని ఇక మందిలో వాళ్ళు వీళ్ళు అనుకోరు. అనుకున్న వస్తుంటే మంగి వచ్చి నన్ను చెంప మీద కొట్టిండు.
నన్ను కొట్టి.
మంగ అంటే మంగాయాల ఇప్పుడు.
పేరు కే కళ్యాణ్ లక్ష్మి. అయితే మేము కళ్యాణం, మేము ఇస్మాన్ ఖాన్ గూడెం మాది. మా మా ఇంటి ముందు కిరాయికున్న అబ్బాయి సిరిశైలు, ఆయన పర్వతం సిరిశైలు మంగమ్మ, అది మంగమ్మ దాని ఇంటికాడికి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నా, బండి మీద వస్తున్నా పిల్లగాని ఆపి, అరే సిరిశైలుగా ఆపురా, నా కోడల్ని నువ్వే పంపించినావురా, నా కోడల్ని దాటేసినావురా, మొత్తం మూరం కాలుకుని నువ్వేరా, నా సంసారం అంతా నీ వల్లనే ఖరాబ్ అయిందిరా అని ఆడ గల్లబట్టి కొట్టి రాయితోడు కొట్టి ఆ పోరను రెండు దెబ్బలు కొట్టింది. ఆ పోరడు ఏడ్చుకుంటే మా ఇంటికి వచ్చిండు. వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికాడకు వచ్చి మళ్ళీ దౌర్జన్యం చేసి వాళ్ళ ఇంటికి వచ్చి కొడుతుర్రు. వాళ్ళ ఇంటికి వచ్చి కొడుతుంటే మేము పోయి చూసి అయ్యో ఎందుకు కొడుతుర్రు, అనవసరంగా కొడుతుర్రు అని పోయి అడ్డం పోయినాము. అడ్డం పోయినందుకు నా కొడుకుని కొట్టిర్రు, నా కొడుకుని కొట్టిర్రు, నా నా భర్తకు వచ్చి నా భర్తను కొట్టిర్రు, నా భర్తను కొట్టిర్రు. మేము అందరు కలిసి పోలీస్ స్టేషన్కి ఇచ్చారు. అందరు పిఎస్కి పోయారు, పోలీస్ స్టేషన్కి పోయారు. నేను ఒక్కదాన్ని ఉన్న ముసలిదాన్ని. అందరు వచ్చి మొత్తం వినాయక నగర్ బాలగానికి మొత్తం ఫోన్ చేసుకుంది మంగి. ఫోన్ చేసి అందరిని పిలువనంపుకొని అక్కలు చెల్లెళ్ళు మొత్తం వినాయక నగర్ నుంచి అలా బావలు బాధలు అందరు వచ్చి రాళ్ళు పట్టుకొని వచ్చి మొత్తం ఆటోని వలగొట్టిర్రు, మొత్తం బండ్లు వలగొట్టిర్రు. మా ఇంటి ముంగడికి వచ్చిర్రు. మా ఇంటి ముంగడికి వచ్చి నా ఇంటికలు పట్టి జుట్టు ఎంటికలు పట్టి గోడకేసి గుద్ది చెంపల మీద చెంపల మీద కొట్టిర్రు. అడ్డమైన ఇష్టం వచ్చిన మాటలు బూతులు తిట్టిర్రు. మొత్తం బూతులు తిట్టి ఇష్టం వచ్చిన మాటలు తిట్టి ఇంటి ఇంటికి ఓనర్ చూసి అన్న ధన అన్న ధనం సరి చేసుకుంటే అనవసరంగా మీరు వాళ్ళ మీదకి వచ్చి కొడుతుర్రు అని ఇంటి ఓనర్ మాదా ఇల్లు మేము రెంట్కి ఇచ్చినాం, అలా అనవసరంగా కొడుతుర్రు, మేము పోలీసు వాళ్ళకి పిఎఫ్ ఫోన్ చేస్తా అని పిఎఫ్కి ఫోన్ చేసిండు ఇల్లు గల్లా ఆయన.
Audio Jungle.